హలో అందరికీ, welcome back to my channel. ఈ ఎండాకాలంలో కడుపుకి చల్లగా ఉండే బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వల్ల మనకు రోజంతా సరిపోయే ఎనర్జీతో పాటు చల్లగా హాయిగా ఉంటుంది. అలాంటి రెసిపీయే ఈ రెసిపీ. ఎలా చేసేయాలో చూసేద్దాము. ఇది పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని 2 కప్పుల వరకు పాలు పోసేసుకోవాలి. ఇక్కడ పాలు 2 కప్స్ తీసుకుంటే నేను అరకప్పు వరకు ఓట్స్ తీసుకున్నాను. ఓట్స్ ఏవైనా పర్లేదు, రోల్డ్ ఓట్స్ కానీ నార్మల్ ఓట్స్ అయినా. నేనైతే నార్మల్ ఓట్స్ తీసుకున్నాను. మనకు పాలు కొద్దిగా వేడైన తర్వాత ఓట్స్ వేసేసుకొని ఓట్స్ మొత్తం మంచిగా ఉడికించిన తర్వాతే మనమైతే ఇది ఆఫ్ చేయాలి. ఓట్స్ క్వాంటిటీని అనేది మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు కూడా. టేస్ట్ మనకి ఓట్స్లో ఆల్రెడీ షుగర్ స్వీట్నెస్ అంతా ఉంటుంది కాబట్టి ఎక్కువగా షుగర్ కానీ ఇంకా స్వీట్ ఐటమ్స్ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి ఇది ఉడికేసిన తర్వాత మనం స్టవ్ ఆపేసేసుకొని ముందుగా నానబెట్టిన 3 స్పూన్ల సబ్జా గింజలు యాడ్ చేసేసుకుంటున్నాము. ఇది అనేది మనకి టేస్ట్ పెంచడంతో పాటు చాలా హెల్దీ కూడా. అందుకే నేనైతే 3 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇది మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతే వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా జాగరీ పౌడర్, మీ దగ్గర ఉంటే బెల్లం సిరప్ కానీ ఇలాంటివి కానీ లేకపోతే హనీ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది జస్ట్ మనం స్వీట్నెస్ కోసం అయితే వేస్తున్నాము. ఇంకా ఇక్కడ ముందుగా నానబెట్టిన సబ్జా గింజలు కూడా ఒక 1 అవర్ ముందు అయితే సోక్ చేశాను. అది కూడా యాడ్ చేసేసుకొని ఈ వేడికే మనకి బెల్లం అనేది మొత్తం కరిగిపోతుంది. దాని తర్వాత సర్వ్ చేసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మనం ఇక్కడ ఆల్రెడీ బెల్లం యూస్ చేసాం కాబట్టి టేస్ట్ అనేది తీయగా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాకైనా ఇలాంటి కప్పు ఒకటి ఇస్తే వాళ్ళకి చాలా చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. మనం లాస్ట్కి మన చాయిస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ అయితే దీన్ని సర్వ్ చేసేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఒకసారి రెసిపీ ఎలా ఉందనేది ట్రై చేసి నాకు చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe to my channel. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.
Our hearts beat to the city streets.